హలో ఫ్రెండ్స్, మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం మనందరం ఎంతో ఆనందంగా భక్తితో జరుపుకునే దసరా పండుగ గురించి మరియు దాని వెనక ఉన్న గొప్ప చరిత్ర, పురాణాలు మరియు దాని ప్రాముఖ్యత గురించి. దసరా పండుగ కేవలం ఒక వేడుక కాదు, ఇది సత్యం, ధర్మం, శక్తి, జ్ఞానం అన్నింటికీ ప్రతీక. ఈ వీడియోలో దసరా ఎందుకు జరుపుకుంటామో తెలుసుకుంటాం. అదేవిధంగా దాని వెనక ఉన్న రెండు ప్రధాన కథలు, శ్రీరాముడి కథ మరియు దుర్గాదేవి కథ గురించి వివరంగా తెలుసుకుందాం. దసరా ఆశ్వయుజ మాసం శుక్లపక్షం దశమి రోజున జరుపుకుంటారు. విజయదశమి అంటే విజయం సాధించిన రోజు అని అర్థం. ఈ రోజు మనం సత్యం ఎప్పటికీ గెలుస్తుంది, అధర్మం ఎప్పటికీ ఓడిపోతుంది అనే మాట గుర్తు చేసుకోవాలి. ఈ పండుగ జరుపుకోవడానికి రెండు ప్రధాన కారణాలున్నాయి. అవి శ్రీరాముడు రావణాసురుడిని సంహరించిన రోజు, అదేవిధంగా దుర్గాదేవి మహిషాసురుడిని జయించిన రోజు. వీటిలో మొదటి దాని గురించి మాట్లాడుకుందాం. రావణాసురుడు లంకేశ్వరుడు. అతను ఒక శివభక్తుడు. కానీ అతనిలో గర్వం, దురహంకారం పెరిగి సీతాదేవిని అపహరించాడు. సీతను తిరిగి తీసుకురావడానికి శ్రీరాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు వానర సేనతో కలిసి లంకపై యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధం అనేక రోజుల పాటు సాగింది. రావణాసురుడు పది తలలతో ఉంటాడు. అతన్ని జయించడం చాలా కష్టం. ప్రతి తల కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం, అహంకారం వంటి మనలోని చెడు లక్షణాలను సూచిస్తాయి. రాముడు చివరికి తన శక్తితో, ధర్మబలంతో దశమి రోజున రావణుణ్ణి సంహరించాడు. అందుకే ఈరోజు రామలీలలు, రావణ దహనం వంటి సంప్రదాయాలు ఇప్పటికీ అనేక ప్రాంతాల్లో జరుగుతూ ఉంటాయి. రావణ దహనం మనకు చెడు లక్షణాలను దహనం చేసి మంచిని మన జీవితంలో నింపుకోవాలి అని గుర్తు చేస్తుంది. ఇది మొదటి కథ. ఇప్పుడు రెండో కథ దుర్గాదేవి మహిషాసురుడు కథ. మహిషాసురుడు అనే రాక్షసుడు చాలా శక్తివంతుడు. అతనికి ఒక వరం ఉండేది. అదేంటంటే దేవతలు, మానవులు అతన్ని చంపలేరు అని. దాంతో అతను అహంకారంతో దేవతల్ని కూడా ఓడించాడు. చివరికి దేవతలందరి శక్తులు కలిసి దుర్గాదేవి అవతరించింది. తొమ్మిది రోజుల పాటు మహిషాసురుడు మరియు అమ్మ మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. తొమ్మిది రోజుల యుద్ధం తర్వాత దశమి రోజున దుర్గాదేవి మహిషాసురుడిని సంహరించింది. అందుకే ఈ పండుగలో తొమ్మిది రోజుల నవరాత్రులు జరుపుకుంటాం. ప్రతిరోజు అమ్మ ఒక్కో అవతారంలో దర్శనమిస్తుంది. శైలపుత్రి నుండి సిద్ధిదాత్రి వరకు అమ్మ తొమ్మిది రూపాలు పూజిస్తారు. చివరగా దసరా రోజు అమ్మ విజయాన్ని స్మరించుకుంటాం. దసరా కేవలం కథలకే పరిమితం కాదు, ఇది మన జీవితానికి చాలా దగ్గరగా ఉన్న పండుగ. ఈరోజు కొత్త పనులు మొదలుపెట్టడం శుభం అని భావిస్తారు. ఆయుధ పూజ సంప్రదాయంగా ఉంది. మన పనిముట్లు, పుస్తకాలు, వాహనాలు, యంత్రాలు అన్నిటినీ పూజిస్తారు. ఇది మనకు చెబుతుంది, మనకు ఉపయోగపడే వస్తువులను గౌరవించాలి, వాటినే దేవతలుగా భావించాలి అని. దసరా రోజున విద్యారంభం కూడా చేస్తారు. పిల్లలు అక్షరాభ్యాసం మొదలుపెట్టడం చాలా శుభంగా భావిస్తారు.
కర్షకులు తమ పంట సాధనాలు, వ్యాపారులు తమ బిల్లులు, ఖాతాలను పూజించి ఆ రోజు కొత్త లావాదేవీలు మొదలు పెడతారు. మొత్తం మీద దసరా అంటే జీవితంలో చెడుని వదిలి మంచి ఆరంభాలకు పునాది అని చెప్పుకోవచ్చు. రాముడి కథ మనకు చెబుతుంది, ఎంత చెడైనా ధర్మం, సహనం, పట్టుదల ఉంటే గెలవచ్చు అని. దుర్గామాత కథ మనకు చెబుతుంది, కష్టాలు ఎంత పెద్దవైనా శక్తి, ఆత్మవిశ్వాసం ఉంటే వాటిని ఎదుర్కొనవచ్చు అని. దసరా మనకు జీవిత పాఠం చెబుతుంది. అదేంటంటే సత్యం, ధర్మం ఎప్పటికీ గెలుస్తాయి అని. ఫ్రెండ్స్, దసరా పండుగ అంటే కేవలం ఒక ఆనంద వేడుక కాదు. ఇది ధర్మం అధర్మంపై, మంచి చెడుపై, శాంతి అహంకారంపై సాధించిన విజయానికి ప్రతీక. మన జీవితంలో కూడా మనం రావణుడి పది తలల్లాగా ఉన్న చెడు లక్షణాలను జయించి దుర్గాదేవిలా ధైర్యంగా ముందుకు సాగితే ఏ కష్టాన్నైనా గెలవగలం. అందుకే దసరా రోజున కొత్త పనులు మొదలు పెడతాం, ఆశీర్వాదాలు కోరుకుంటాం, ఆనందంగా ఉత్సవాలు చేసుకుంటాం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.